Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకుజాం ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక పాట పాడుకుందాం. నీ పాద సన్నిధికి కృపామయా యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవానే వచ్చితిని, నీ ప్రేమ కనుగొనుచు దేవానే వచ్చితిని. ప్రార్థించమంటివి ప్రభువా సంకట సమయములో, ప్రార్థించమంటివి ప్రభువా సంకట సమయములో, దయచూపి నన్ను కరుణించి ప్రేమతో ఆదరించుమయా, దయచూపి నన్ను కరుణించి ప్రేమతో ఆదరించుమయా. నీ పాద సన్నిధికి కృపామయా యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవా వచ్చితిని, నీ ప్రేమ కనుగొనుచు దేవా వచ్చితిని. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువును మన రక్షకుడైన యేసయ్య ఘనమైన నామంలో మీ అందరికీ వేకువజామున వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. పై మాటలు అంటే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్యం స్వయాన యేసుప్రభు వారి నోటి నుంచి వచ్చినటువంటి మాటలే. యేసు ప్రభు వారు మార్గమధ్యమున శిష్యులతో కలిసి పోవుచుండగా పుట్టిగుడ్డివాడు అక్కడ కనబడతాడు. ఆయన వాని కన్నులు తెరిచాడు. ఇదంతా ప్రక్రియ కొంత ఉన్నది. ఆయన మట్టి తీసుకొని ఉమ్మివేసి బురదగా మార్చి ఆయన కన్నుల మీద పూసి సిలోయము అనేటువంటి కోనేరులో కడుక్కొని రమ్మని చెప్తాడు.
అక్కడ వాడు వెంటనే విశ్వసించి వెళ్ళి కడుక్కొని వస్తాడు. వాని కన్నులు లోకమంతా చూస్తున్నాయి, దేవుణ్ణి చూస్తున్నాడు, శిష్యులను చూస్తున్నాడు, అక్కడున్న సమాజాన్ని మొత్తం చూస్తున్నాడు. అంటే ఇంతకుముందుకు చూడని వాడు ఇప్పుడు యేసుప్రభు వారి దయ వల్ల చూస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, అక్కడ ఆ గుడ్డివాడు కూడా ఇచ్చిన సాక్ష్యం ఏమిటంటే, నేను గుడ్డివాడినై ఉండగా ఆయన నా కన్నులు తెరిచాడు అని సాక్ష్యం ఇచ్చాడు. ఇప్పుడు నేను లోకాన్ని చూస్తున్నానని సాక్ష్యం ఇచ్చాడు. అక్కడ ఉన్నటువంటి పరిచయులందరికీ, శాస్త్రులందరికీ వారికి కంటగింపు అయింది. దేవుడు చేసే అద్భుత కార్యాలన్నింటినీ వారు గమనిస్తూ వస్తూ ఉన్నారు. ఎనిమిదవ అధ్యాయంలో చాలా విస్తృతంగా దేవుడు ఏమై ఉన్నాడో, పాపం అంటే ఏమిటో, ఆయన ఈ లోకానికి వెలుగై ఉన్న విషయాలన్నీ సోదాహరణంగా వివరిస్తూ వచ్చారు. అక్కడ అతన్ని యేసుప్రభు వారిని వారు అక్కడి నుంచి వెలగొట్టడానికి ప్రయత్నం చేశారు. అయితే ఈ రోజు అంటే ఉదయకాలమున దేవుడు గొప్ప ఆశ్చర్యకార్యాన్ని గుడ్డివాని జీవితంలో చేయగా అది కూడా వారికి కంటగింపుగా ఉన్నది. కనుక వారి విషయంలో దేవుడు ఇంకొంచెం క్లారిటీగా మాట్లాడుతూ ఈ పై వాక్యాన్ని చెప్పాడు. ఇక్కడ మనం తెలుసుకున్నది ఏంటంటే, ఎవడైనను దైవ భక్తి, దైవభీతి, దేవుని అందరి నమ్మకం కలిగి ఉంటే వాడు చేసే ప్రార్థన నేను వింటానని. యాక్చువల్గా చెప్పాలంటే గుడ్డివాడిని లోపట ఉన్నటువంటి విశ్వాసాన్ని మనం గమనించినట్లయితే యేసుప్రభువారు చెప్పిందంతా తూచా తప్పకుండా వాడు పాటించాడు. వాని విశ్వాసాన్ని కనపరుచుకున్నాడు, లోకాన్ని చూస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు ఎప్పుడైనా తన బిడ్డల యొక్క ప్రార్థన వింటాడు. ఇలాంటి పరిసయ్యులు, గర్వం కలిగిన వారు, అతిశయం కలిగిన వారు, క్రైస్తవులం అనుకునేవారు, పరిసయ్యుల స్వభావము, శాస్త్రుల స్వభావం కలిగిన ఎంతోమంది క్రైస్తవులు ఉన్నారు. ఇప్పుడు వారు చేసే ప్రార్థన దేవుడు వినడు. కీర్తనలకు రాసిన పద్దెనిమిదవ కీర్తనలో దావీదు తెలియజేసినటువంటి మాట ఏమిటంటే, పద్దెనిమిది నలభై ఒకటిలో యెహోవాకు మొరపెట్టుదురు గాని ఆయన వారికి ఉత్తరం ఇయ్యడు అని అక్కడ రాశాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆయన యందు భయభక్తులు కలిగి వారి ప్రార్థన దేవుడు వింటాడు, వారి మొర వింటాడు, వారిని ఆదుకుంటాడు, వారిని ఉద్ధరిస్తాడు. అది మనం ఈరోజు తెలుసుకున్నటువంటి పాఠం ఏమిటంటే, దేవుని యందు భయము భక్తి కలిగి ఈ లోకంలో మనం జీవించాలి. ఆయన యందు సంపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అంటాడు. మీలో ఆవగింజంతైన విశ్వాసం ఉంటే ఈ కొండ పెగిలించబడి సముద్రంలో పడవేయబడుతుంది అని అంటాడు. కనుక మనకు విశ్వాసులమని చెప్పుకునే మనకు దేవుని మీద సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉండాలండి.
నమ్మకం ఉంటే దేవుని యొక్క ఆశ్చర్య అద్భుత కార్యాలు మన జీవితంలో చూస్తాం. అలాంటి నమ్మకం కలిగి ఉందామా? దేవుని అందరి విశ్వాసం కలిగి ఉందామా? దేవుని కొరకు ఈ లోకంలో సాక్షులుగా జీవిస్తామా? గుడ్డివాడు ఏ విధంగా దేవుని మరి ఆయన మహిమపరిచాడో, ఘనపరిచాడో, సాక్ష్యం చెప్పాడో, నీ నా జీవితంలో కూడా దేవుడు మన జీవితంలో చేసినటువంటి ఎన్నో గొప్ప అద్భుత కార్యాలు ఉంటాయి. వాటన్నిటిని బట్టి దేవుని ఘనపరచాలి. సమాజంలో ఆయన గురించినటువంటి గొప్పతనాన్ని విశదీకరించి ఆయన ఆరాధించాలి. ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు. మా జీవితంలో నాయన క్రైస్తవులమని చెప్పుకుంటున్న మాలో అతిశయం కానీ గర్వం కానీ ఉంటే మేము పరిసయ్యులమే, శాస్త్రులమే. అయితే మాలో భయము భక్తి లేదని యేసుప్రభు వారు నాయన ఆ సంఘటనలో ప్రజలందరికీ తేట తెల్లం చేశాడు. మేము అది తెలుసుకొని నేర్చుకొని మాలో ఏ కొంచెమైనా అతిశయం లేకుండా, గర్వం లేకుండా నిన్ను సంపూర్ణంగా విశ్వసించి ముందుకు సాగి నిన్ను మహిమపరిచే బిడ్డలంగా ఉండడానికి నీ వాక్యం మాకు చూపించినందుకై వందనాలు. ఈ పాఠం మాకు నేర్పినందుకై స్తోత్రములు. మా భావి జీవితంలో ప్రభు ప్రతి సంఘటనలో నాయన మేము నిన్ను అంటిపెట్టుకుని నీ మీద సంపూర్ణమైన విశ్వాసం కలిగి జీవించడానికి కృప దయచేయమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఈ ప్రియ బిడ్డలందరినీ, ఈ ఎపిసోడ్ చూస్తూ ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామం స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.